అబ్దుల్లాపూర్మేట గ్రామ పంచాయతీ తొమ్మిదవ వార్డు అభ్యర్థిగా నిలిచిన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన తాటిపల్లి రమేష్ గౌడ్ స్టూల్ గుర్తుతో ఇంటింటి ప్రచారం జోరుగా కొనసాగించారు. స్థానిక ప్రజల సమస్యలు తెలుసుకుంటూ పరిష్కారాలకు కట్టుబడి పనిచేస్తానని ఆయన భరోసా ఇచ్చారు. ప్రజలు విశ్వసించి తమకు మద్దతిస్తే వార్డు అభివృద్ధికి ప్రాధాన్యతనిస్తూ కలుషిత రహిత తాగునీరు, శుభ్రత, రోడ్ల మరమ్మతులు, కాలువల నిర్మాణం వంటి అంశాలను వెంటనే చేపడతానని ఆయన తెలిపారు. ప్రజల స్పందన ఎంతో ఆశాజనకంగా ఉందని రమేష్ గౌడ్ అన్నారు.
హృదయపూర్వక నమస్కారాలు. మేము ఇక్కడ ఎంపీటీసీగా గెలిచి ఇక్కడ డ్రైనేజ్ కానీ, మళ్ళీ వాటర్ సమస్య కానీ, లైట్లు కానీ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయంటే అది మేము చేసింది. మాకు ఫండ్స్ ఉన్నా లేకున్నా మా సొంత నిధులతో అయినా మేము ఇవన్నీ చేశాము. అలాగే విజయ శ్రీశైలం గౌడ్ గారికి ఓటు వేసి ఇంకా మన కాలనీ డెవలప్మెంట్ చేసుకోవాలని, బ్యాటు గుర్తుకు, స్టూల్ గుర్తుకు మన ఓటు వేసి గెలిపించుకోవాలని వాడు అభ్యర్థిగా నేను ఇక్కడ నిల్చుంటున్నాను. స్టూల్ గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటేసి, అలాగే బ్యాటు గుర్తుకు సర్పంచ్ అభ్యర్థికి ఓటేసి గెలిపించి మీ యొక్క సమస్యలను అన్నిటి మేము పరిష్కరిస్తామని అందరం కూడా వాగ్దానం చేస్తున్నాం.